ఏపీ రాష్ట్రం అయితే ఒక అప్డేట్ ఇవ్వడం అయితే జరిగింది. సో ఏపీలో ఏపీలో రేషన్ కార్డు ఉన్న వారికి ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇందులో ఒక ముఖ్యమైన సమాచారం కూడా ఉంది, వీటిని అయితే మిస్ కావద్దు. సో ప్రతి ఒక్కరూ చివరి వరకు చూడండి, మధ్యలో ఒక ఇన్ఫర్మేషన్ అయితే మీకు చెప్పడం అయితే జరుగుతుంది అనమాట. సో ముందుగా ఈ వీడియోకి ముందుగా ఈ వీడియోలో ఈకేవైసీ గురించి తెలుసుకుందాం. సో ఏపీ రాష్ట్రంలో వినియోగంలో ఉన్న రేషన్ కార్డులకు ఈకేవైసీ పూర్తి చేయలేదని ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. అయితే చాలామంది ఈ ప్రక్రియను ఇంకా పూర్తి చేయలేదని చెప్పింది. సో ఇలాంటి వారికి ఈ నెల సో ఇలాంటి వారు ఎవరైతే ఉన్నారో ఈ నెలాఖరులోగా గడువు ముగిస్తుందని చెప్పడం అయితే జరుగుతుంది. ఈ కారణంగా వారికి రేషన్ బియ్యం ఇవ్వమంటూ ప్రచారం అయితే సాగుతుంది. దీంతో ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేసే గడువును ఏపీ ప్రభుత్వం మరింత పొడిగించింది. చిత్తూరు జిల్లాలో పదమూడు వందల డెబ్బై తొమ్మిది చౌక దుకాణాలు ఉండగా అందులో ఐదు పాయింట్ ముప్పై ఆరు లక్షల కార్డులు ఉన్నాయి. పదహారు పాయింట్ డెబ్బై లక్షల మంది సభ్యులు ఉన్నారు. వీటిలో ఇంకా వీటిలో ఇంకా ఒకటి పాయింట్ పన్నెండు లక్షల మంది, ఎనిమిది నుంచి తొమ్మిది శాతం మంది ఈకేవైసీ చేయించుకోవాల్సి ఉంది. ఇలాంటి వారు ఆన్లైన్లో ఈకేవైసీ స్టేటస్ సొంతంగా చేసుకోవచ్చని పౌర సరఫరాల శాఖ అధికారులు చెప్పడం అయితే జరిగింది. సో ఈ అప్డేట్ ముఖ్యమైన అప్డేట్ అనమాట. సో ప్రతి ఒక్కరూ మీ కార్డులో మీ పేరు ఎవరైనా ఈకేవైసీ చేయించుకున్నారా లేదా అని మీ మొబైల్లోనే మీరు చెక్ చెక్ చేసుకునే అవకాశం ఉందన్నమాట. సో ఈపీడిఎస్ వన్ అని నమోదు చేసి ఎంటర్ చేయండి. అప్పుడు Department of con Consumer Affairs and Civil Supplies A P అనే వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. దానిలో డాష్ బోర్డులను ఎంపిక చేయాల్సి ఉంటుంది. దానిలో బియ్యం కార్డు విభాగంలో ఆరు రకాల అప్లికేషన్లు ఆరు రకాల ఆప్షన్లు ఉంటే న్యూ అనే పేరుతో కనిపించే దానిపై క్లిక్ చేయండి. ఈపీడిఎస్ అప్లికేషన్ సెర్చ్ లేదా రైస్ కార్డు సెర్చ్ అనే గుర్తులో ఒకదానిని క్లిక్ చేసి బియ్యం కార్డు నంబర్ నమోదు చేస్తే అందులో ఉన్న పేర్లు వస్తాయి. సో ఇందులో మీ పేర్లు వచ్చిన తర్వాత ఎవరి పేరు అయితే రెడ్ మార్క్లో ఉంటుందో, ఎవరి పేరు అయితే ఈకేవైసీ అనేది ఉందో లేదో పూర్తిగా చెక్ చేసుకునే విధానం ఇదండి. సో వీలైతే నేను స్క్రీన్ షాట్లో వేస్తాను. సో చూసి తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ చేయించుకోండి, ఓకేనా? అంతేకాదు ఇంకో ముఖ్యమైన సమాచారం ఏదని చెప్పాను కదా. సో రేపు నెల నుంచి అయితే రేషన్ తీసుకునే వారికి, అంటే రేషన్ బియ్యం తీసుకునే వారికి ఒత్తి బియ్యమే ఇవ్వకోకుండా సో పప్పు దినుసులు అయితే ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. సో ఎక్కడ చూసినా ఇప్పుడు ఓన్లీ ఒక బియ్యాన్ని మాత్రమే ఇస్తున్నారు, కానీ ఇది వరకు చింతపండు, చక్కెర ఇలాంటివి ఏదైనా వస్తువులు ఇచ్చేవారు అనమాట. సో అది ఇప్పుడైతే ఇవ్వడం లేదు. సో కొన్ని చోట్ల ఇస్తున్నారేమో కానీ పూర్తిగా అయితే ఇవ్వడం లేదు. సో రేపు నెల నుంచి మాత్రం ఖచ్చితంగా పప్పు దినుసులు అయితే పంపిణీ చేస్తాము రేషన్తో పాటు అని ఏపీ రాష్ట్రం అయితే అధికారులు చెప్పడం అయితే జరిగింది. సో ఇది అనమాట. సో తప్పనిసరిగా ఈ నెలాఖరులోపు ఈకేవైసీ అయితే తప్పనిసరిగా చేసుకోండి. అలాగే ఈకేవైసీ ఎలా చెక్ చేసుకోవాలో ఈ వీడియో పూర్తిగా చూడండి. ఒకవేళ అర్థం కాకపోతే మళ్ళీ చూడండి, పూర్తి క్లారిటీ వస్తుంది. సో ఓకేనా అండి, ఇది ఈ వీడియో. ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి గవర్నమెంట్ నుంచి వచ్చే సమాచారం అలాగే పథకానికి సంబంధించిన సమాచారం అయితే మొట్టమొదటిగా మీరు తెలుసుకోవాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక్క లైక్ చేయండి. సో ప్రతి ఒక్కరికి thank you so much.